ఫ్రెండ్స్ అందరికి నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. వరకు ఇన్ని ఎకరాల వరకు మూడు ఎకరాలు, మూడున్నర, నాలుగు ఎకరాల లోపున్న రైతులకు మాత్రమే రైతు భరోసా సొమ్ము అనేది పథకానికి సంబంధించి తొమ్మిది వేల ఆరు వందల కోట్లు అనేది ఖర్చు చేస్తామని చెప్పింది. తాజాగా వచ్చేసి ప్రభుత్వం ఐదు వేల రెండు వందల కోట్ల రూపాయలు అనేది రైతు భరోసా సొమ్ము అనేది రిలీజ్ చేయడం అయితే జరిగింది. తాజాగా నాలుగు, ఐదు, ఆరు, పది, పదిహేను ఎకరాలు ఉన్న రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడే లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగిందండి. గుడ్ న్యూస్ చెప్పారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాకముందు ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా ఎకరానికి పదిహేను వేల రూపాయలు రెండు విడతలు వచ్చేసి రిలీజ్ చేస్తామని చెప్పారు. మొదటి సీజన్లో వచ్చేసి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చిన వెంటనే రైతు రుణమాఫీ అనేది ఒక వేల కోట్ల రూపాయలు రైతుల ఖాతాలో అయితే జమ చేయడం జరిగింది. తాజాగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రెండు వేల ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరం నుంచి రైతు భరోసా సంబంధించి కొత్త గైడ్ లైన్స్, కొత్త మార్గదర్శకాల ప్రకారం రైతు భరోసా అనేది ఇరవై ఆరు తారీఖున రైతుల ఖాతాలో అయితే జమ చేస్తూ వస్తున్నారు. ఇరవై ఏడు తారీఖున అంటే ప్రతి వందల డెబ్బై ఏడు మండలాల్లో ఒక గ్రామాన్ని పైలట్ ప్రాజెక్ట్గా తీసుకొని నిధులు జమ చేస్తారు. తర్వాత ఎకరాల వారీగా విస్తీర్ణం అయితే పెంచుకుంటూ రావడం జరిగింది కదా. తాజాగా మరొక లేటెస్ట్ అయితే అప్డేట్ అందించారు. తెలంగాణ రాష్ట్రంలో రేషన్ దారులకు గుడ్ న్యూస్ చెప్పిన తెలంగాణ సర్కారు అదిరిపోయే గుడ్ న్యూస్ చెప్పడం జరిగిందండి. ఏదైతే రేషన్ సరుకుల పంపిణీ విషయంలో ప్రభుత్వం సమయాన్ని ఈ నెల ముప్పై తేదీ వరకు పొడిగించింది. ఈ నెల ఒకటో తేదీ నుంచి తెలంగాణలో రేషన్ దుకాణాల్లో ఉచితంగా బియ్యాన్ని పంపిణీ చేసే కార్యక్రమాన్ని ప్రారంభించిన సంగతి తెలిసిందే కదా. అయితే ఈ ఒకేసారి మూడు నెలలకు సరిపడినటువంటి రేషన్ బియ్యాన్ని అందించాలని నిర్ణయం తీసుకుంది. ఇక రానున్న మూడు నెలల ప్రకృతి వైపరీత్యాల అవకాశం ఉంది కాబట్టి సో ఇక మూడు నెలలకు ఒకేసారి అయితే బియ్యం అయితే అందిస్తున్నారనమాట. ఈ గడువు అనేది పదిహేను తారీఖు వరకు కంప్లీట్ అయ్యింది. కానీ ఈ నెల మొత్తం ఇస్తామని తెలంగాణలో మొత్తం తొంభై లక్షలకు పైగా రేషన్ కార్డులు అయితే ఉన్నాయన్నమాట. సో వారందరికీ కూడా బియ్యాన్ని అయితే అందిస్తున్నారనమాట. సో ఇక బ్యాడ్ న్యూస్ ఏంటంటే రేషన్ సరుకులకు సంబంధించి రేషన్ ఇస్తున్నారు కానీ సరుకులు అనేది ఇవ్వడం లేదు. అందులో గోధుమ కావచ్చు, అదేవిధంగా చక్కెర ఇస్తామని చెప్పారు. దీనిపైన కొన్ని గ్రామాల్లో అయితే ఇవ్వడం లేదు. అసలు రేషన్ సంబంధించి ఆ ప్రభుత్వం మరొక గుడ్ న్యూస్ చెప్పడం జరిగిందండి. ఆరు సార్లకు బదులుగా మూడు సార్లు తూకం, రేషన్ దుకాణాల వద్ద తగ్గిన బార్లు, ఊపిరి పీల్చుకున్న రేషన్ కార్డుదారులు. ఆరు సార్లకు బదులుగా మూడు సార్లు తూకం వేయడంతో రేషన్ దుకాణాల వద్ద కాస్త రద్దీ తగ్గినట్లు కార్డుదారులు ప్రశ్న. ఒక్కొక్కరికి ఇరవై నిమిషాల సమయం పడుతుందని చెప్పేసి అప్డేట్ అయితే రావడం జరిగింది అనమాట. సో మొత్తానికి ఒక లేటెస్ట్ అప్డేట్ తీసుకొచ్చే ప్రయత్నం జరిగింది. అదొక స్మాల్ రిక్వెస్ట్ అండి. ముందుగా వీడియో వస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. తెలంగాణ రాష్ట్రంలో రైతులకు పంట పెట్టుబడి సాయం కొంతమందికి వచ్చి కొంతమంది రాకపోవడంతో నేరుగా ప్రజాప్రతినిధులు, ఉన్నతాధికారులు ఎమ్మెల్యేలను అయితే ప్రశ్నిస్తున్నారు. కొంతమంది ఎమ్మెల్యేలు నేరుగా తెలంగాణ ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లినట్లు, రైతుల వివరాలు దృష్టికి సీఎం దృష్టికి తీసుకుపోయినట్లు రేవంత్ రెడ్డి కూడా సానుకూలంగా స్పందించినారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే నాలుగు ఎకరాల లోపున్న రైతులకు పంట పెట్టుబడి సొమ్ము అనేది జమ చేయడం జరిగిందని, త్వరలోనే రైతులకు సంబంధించి మిగిలిన రైతులకు రైతు భరోసా సొమ్ము అనేది జమ చేయడం జరుగుతుందని, ఇటీవల కాలంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత గత ప్రభుత్వం చేసినటువంటి అప్పులకు తాము వడ్డీలు కట్టుకుంటూ ఇప్పుడు కొత్త పథకాలను ప్రారంభిస్తూ తెలంగాణ రాష్ట్రం ముందుకు సాగిస్తున్నామని, ఇక తెలంగాణలో ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రమే ఉన్నప్పటికీ రైతులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఈ వానాకాలం సీజన్ సంబంధించి పత్తి సంబంధ గింజలు కావచ్చు, ఎరువులు, మందులు అన్నీ కూడా అందుబాటులో ఉండే విధంగా అధికారులకు చర్యలు అయితే వేగవంతం చేయడం జరిగింది. కలెక్టర్లకు కూడా ఆదేశాలు అయితే జారీ చేయడం అయితే జరిగింది. నకిలీల బెడద తగు చర్యలు తీసుకోవాలనే ఆదేశాలు కూడా జారీ చేసినట్లు శాస్త్రవేత్తలు చెప్తున్న విధానంగా తెలంగాణ రాష్ట్రంలో పత్తి సాగు చేస్తున్న వర్షాలు, ఋతుపవనాలు ముందుగా రావడం వల్ల దుక్కులు, దున్నకాలు ఇవన్నీ కూడా రైతులు ముందుగానే సీజన్ ప్రారంభం కావడంతో భూమి అనేది ఎనభై శాతం తడిగా ఉంటేనే విత్తనాలు విత్తుకోవాలని, లేదంటే భూమి వేడికి వాతావరణం వేడికి గింజలు అలాగే ఎండిపోయి మురిగిపోతాయని చెప్పేసి మొత్తం మీద శాస్త్రవేత్తలు వాటర్ ఉన్నవారు తప్పనిసరిగా విత్తుకోవచ్చని, మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసా సంబంధించి నిధులు సర్దుబాటు చేసే ప్రయత్నంలో ఆర్థిక శాఖ ఉన్నతాధికారులు, డైరెక్టర్లు ఉన్నారు. ఇప్పటికే రాష్ట్రంలో కొండలు, గుట్టలు, రాళ్ళు, రప్పలు, రియల్ ఎస్టేట్ వెంచర్లు వందల ఎకరాలున్న రైతులకు సైతం విస్తీర్ణం ఎక్కువగా ఉంటే గతంలో రైతు బంధు పైసలు ఎక్కువగా పడేది. ఊర్లలో ఇరవై ఐదు పది ఎకరాలు ఉంటే వారికి ఇరవై వేలు, యాభై వేలు ఇలా ఒక సీజన్కే రావడం, ఇక సాగు చేస్తున్నటువంటి నిరుపేద రైతుకు చాలా తక్కువ అమౌంట్ రావడం వల్ల ఈ పథకానికి సంబంధించి నీరుగార్చారని, చిన్న మొత్తంలో కొంత లిమిట్ పెడితే బాగుండేదని గతంలో రైతులు అనుకునేవారు. ఇప్పుడు ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా విధానం కొత్త మార్పులు అయితే తీసుకొచ్చారు. అది కూడా పూర్తి స్థాయిలో కూడా ఎవరైతే సాగు చేస్తున్నారో వారికి మాత్రమే నిధులు జమ అయ్యే విధంగా ప్రభుత్వం సర్వే చేసి ఇందులో వచ్చేసి వ్యవసాయ అధికారులు పూర్తిగా గూగుల్ మ్యాప్, జియో ట్యాగింగ్ వీటన్నిటి ద్వారా సర్వే నెంబరు బ్లాక్ చేయడం జరిగింది. దీంట్లో కొంతమంది రైతులకు సాగు చేస్తున్నా కూడా అనర్హుల లిస్టు వెళ్ళడం వల్ల తక్కువ విస్తీర్ణం ఉన్న వారికి నిధులు అనేది జమ కాలేదు. అటువంటి వారు వ్యవసాయ అధికారులు ఇటు సమన్వయ లోపం, రెవెన్యూ అధికారుల సమన్వయ లోపం వల్ల తమకు నిధులు జమ కాలేదని అటువంటి వారికి తగిన డాక్యుమెంట్లు అయితే తీసుకొని వారు సరి చేస్తున్నారనమాట. కొంతమంది మళ్ళీ పోయి కూడా మాకు డబ్బులు రావలేదని చెప్పేసి అడుగుతున్నప్పుడు ప్రొసీడింగ్ లో పడ్డాయి, రైతు భరోసా అనేది త్వరలోనే జమ అవుతాయనే విధంగా సమాధానాలు అయితే అందిస్తున్నారండి. యాసంగి సీజన్ మొత్తం నూట యాభై రెండు లక్షల ఎకరాల్లో సాగైంది. ఇందులో వచ్చేసి ఎనభై మూడు లక్షల ఎకరాల్లో మాత్రమే నిధులు అనేది జమ చేయడం జరిగిందనమాట. సో ఇక సాగు కాని భూములు వచ్చేసి ఐదు లక్షల వరకు అయితే ఉన్నాయి. సో ప్రభుత్వం నాలుగు వేల ఆరు వందల కోట్ల రూపాయలు రిలీజ్ చేయడానికి ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. తప్పనిసరిగా ఈ యొక్క గుర్తింపు కార్డు అనేది రైతులు తీసుకోవాలని, ఎందుకంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తప్పనిసరిగా కేంద్రం నుంచి ఈ పథకాలు రావాలంటే మనకు ఆ విశిష్ట గుర్తింపు పదకొండు అంకెలతో కూడినటువంటి గుర్తింపు కార్డు అనేది తీసుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. దీంట్లో వచ్చేసి కేంద్రం ప్రభుత్వం ఏదైతే కేంద్రం నుంచి వచ్చే పిఎం కిసాన్ సంబంధించినటువంటి నిధులు కావచ్చు, అదేవిధంగా పిఎం కిసాన్ ఫసల్ బీమా యోజన ఈ పథకాలు అయితే వర్తించడం జరుగుతుంది అనమాట. కొన్ని మాత్రం అంటే ఎలా మరి చాలామంది ఈ విశిష్ట గుర్తింపు కార్డు చేసుకున్నారు, కొంతమంది చేసుకోలేదన్నమాట. గ్రామాల వారీగా షెడ్యూల్ కూడా ఇచ్చి నేరుగా ఏఈఓలు ఉన్నతాధికారులు వచ్చి డైరెక్ట్గా తెలంగాణ రాష్ట్రంలో ఎవరికైతే భూమి ఉందో వారు రైతులు నేరుగా పట్టా పాస్ పుస్తకం, Aadhaar card, phone number details అయితే తీసుకుంటున్నారు. వారి దగ్గర సరైనటువంటి సమాచారాన్ని తీసుకుంటున్నారు, వెబ్సైట్లో అందుబాటులో ఉంచుతున్నారు అనమాట. వారికి మొబైల్ నెంబర్కి ఓటీపీ కూడా వస్తుంది. దాంతోపాటు ఇక రిజిస్టర్ అయినట్టు కూడా ఏదైతే గుర్తింపు కార్డు సంబంధించి విశిష్ట గుర్తింపు ఐడి కూడా క్రియేట్ అవుతుంది అనమాట. అంతకంటే ముందు మీకు ఎన్ని ఎకరాలు ఉంది, ఎలాంటి పొలం, ఎలాంటిది మీరు సాగు చేస్తున్నారు అనేది పూర్తి వివరాలు కూడా అడిగి అందులో మెన్షన్ అయితే చేస్తున్నారు అనమాట. నేల స్వభావాన్ని బట్టి రాష్ట్రంలో ఇప్పటికే పంతొమ్మిదో విడత అనేది చాలామంది తీసుకోవడం జరిగింది. కొంతమంది గతంలో రాలేదంటున్నారు. వారి ఈకేవైసీ అనేది ఇప్పటికే పూర్తయింది చాలామంది. ఈ ఇరవయో విడత కోసం ఎదురు చూస్తున్న వారికి జూన్లోనే మనకు రైతులకు సంబంధించినటువంటి పిఎం కిసాన్ నిధులు రెండు వేల రూపాయలు అయితే జమ అవుతాయన్నమాట. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులకు ప్రభుత్వం కీలక నిర్ణయం, శుభవార్త చెప్పింది. ఇప్పటికే నాలుగు ఎకరాల లోపున్న రైతులకు జమ అయింది. పైన విస్తీర్ణం ఉన్న వారికి నిధులు జమ కాకపోవడం వల్ల ప్రభుత్వం ఇక రైతు భరోసా నిధులు అనేది జమ చేయడానికి అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్లు, ఎప్పటి నుంచి జమ అవుతాయి ఏందని చాలా మంది ఎదురు చూస్తున్నారు. ఈ తరుణంలోనే మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కీలక ప్రకటన చేశారు. ఏదైతే వరి నాట్లు వేసే కంటే ముందే ఈ రైతు భరోసా సొమ్ము జమ అవుతాయని చెప్పేసి అప్డేట్ అయితే రావడం జరిగింది. మనకు అందిన సమాచారం మేరకు రైతు భరోసా అనేది ఇప్పటికే యాసంగి సీజన్ ఐదు ఎకరాలు ఇలా పది ఎకరాల వరకు రిలీజ్ చేయలేదు. మరి ఆల్రెడీ వానాకాలం స్టార్ట్ అయింది. ఈ రెండు కూడా ఒకేసారి నిధులు జమ అవుతాయా, లేదంటే ఒకేసారి ఇదైతే వా యాసంగి సీజన్ కంప్లీట్ అయినాక జూన్ డబ్బులు రిలీజ్ చేస్తారనేది చాలా మందికి ఉన్నటువంటి డౌట్. అయితే ప్రభుత్వం ఇటీవల కాలంలో మనకు అందిన సోషల్ మీడియా అప్డేట్ ప్రకారం అయితే ఎకరానికి రెండు కలిపి మనకు పన్నెండు వేల రూపాయలు అయితే రైతుల ఖాతాలు అయితే జమ చేయడం జరుగుతుందని అప్డేట్స్ అయితే అందుతున్నాయి అన్నమాట. తెలంగాణ ఆర్టీసీ బస్ ఛార్జీలు అనేది పెంపు. సోమవారం కొత్తగా రేట్లు అమల్లోకి వచ్చాయన్నమాట. ఆర్టీసీలో ఉన్న ఆర్థిక ఇబ్బందుల కారణంగా బస్ ఛార్జీలను ఇరవై నుంచి ఇరవై నాలుగు శాతాన్ని అయితే పెంచడం అయితే జరిగిందనమాట. అన్ని రకాల బస్సులు అయితే పెంచడం జరిగింది. ఈ మేరకు తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం అయితే జరిగిందనమాట. సో మొత్తం మీద రాష్ట్ర వ్యాప్తంగా చాలామందికి గ్యాస్ సంబంధించినటువంటి సబ్సిడీ డబ్బులు అయితే జమ అవుతున్నాయన్నమాట. సో ఐదు వందల రూపాయలు కొంతమందికి మాత్రం రావడం లేదంటున్నారు. వారు తప్పనిసరిగా సంబంధిత మీ గ్యాస్ సిలిండర్ ఏజెన్సీ ఉందిగా అక్కడికి వెళ్ళి తగిన డాక్యుమెంట్లతో పాటు తెల్ల రేషన్ కార్డు కావచ్చు, బ్యాంకులో కూడా కొన్ని డీటెయిల్స్ అయితే ఇచ్చి ఆ సబ్సిడీ తెల్ల రేషన్ కార్డు లింక్ పెట్టడం సుమారు ఆరు లక్షల పేదల కుటుంబాలకు సబ్సిడీ పొందలేకపోతున్నారని, కొంతమంది రేషన్ కార్డు లేకపోవడం వల్ల రాలేదంటున్నారు. ఉన్నవారు తప్పనిసరిగా వస్తుంది అని అంటున్నారు. ఇది ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు కావచ్చు, వివిధ ప్రభుత్వ పథకాలకు రేపు కొంతమందికి నిధులు అనేది జమ అవుతాయి అన్నమాట. రైతు భరోసా అది ఎలా అంటే ప్రతి రెండు రోజులకు ఒకసారి ఆర్బీఐ గైడ్లైన్స్కు లోబడి రెండు వందల నుంచి మూడు వందల కోట్ల రూపాయలు పెండింగ్ డబ్బులు ఎవరికైతే పడలేదో వారికి నిధులు అనేది జమ అవుతుంది అనమాట. రేపు ఉదయం నుంచి మధ్యాహ్నం కల్లా రైతు భరోసా సొమ్ము మీ అకౌంట్లో అయితే జమ అవుతాయి. వచ్చిన వెంటనే అన్న మాకు ఇన్ని ఎకరాలు ఉంది, ఇంత డబ్బులు పడ్డాయని చెప్పేసి కింద కామెంట్ సెక్షన్లో కూడా కామెంట్ చేయండి. త్వరలోనే రాష్ట్రంలో జూలై చివరి వారం లేదంటే ఆల్రెడీ జూన్ చివరి వారంలో కూడా స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించిన నోటిఫికేషన్ వచ్చే అవకాశాలు ఉన్నట్లు మనకు అందిన సమాచారం మేరకు అప్డేట్స్ అయితే అందుతున్నాయండి.